స్వాగతం చూద్దాం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బస్తర్ జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో పది మంది సిఆర్పీఎఫ్ బెటాలియన్ జవాన్లు గాయపడ్డారు ముగ్గురు పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో దిమ్రపాల్ మెడికల్ కాలేజ్ కి తరలించారు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఈ నెల పంతొమ్మిదిన జరిగిన లోక్సభ ఎన్నికల విధులు ముగించుకుని తిరిగి వస్తున్న సమయంలో జవాన్లు ప్రయాణిస్తున్న బస్సు జగదల్పూర్ జాతీయ రహదారి సమీపంలో ఈ ప్రమాదం జరిగింది బస్సు ప్రమాదానికి గురైన సమయంలో బస్సులో నలభై మంది జవాన్లు ఉన్నారు కోడెన్నర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ప్రమాదంపై కేసు నమోదు చేశారు गाड़ी क्रॉस कर रहे थे उधर से भी गाड़ी आई गाड़ी बचाने के चक्कर में तो गाड़ी उधर पटक घुस गई तो इसमें आप लोग जैसे बैठे थे लगभग 32 लोग बैठे थे बता रहे हैं तो उसमें कितने लोगों को ज्यादा गंभीर चोट आई है तो दस, दस लोगों को दस लोगों को चोट आई है थोड़ी बहुत सब कहीं आई है ठीक है ना बस तो से आ रहे थे अब प्यारी है जो गाड़ी क्रॉस कर रहे थे गाड़ी क्रॉस ही तो ना ये चक्कर में हो रहा चुनाव ड्यूटी से आ रहे थे आप लोग हां चुनाव ड्यूटी से आ रहे थे